Bigg Boss season 9లో ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఇక ఈ టాస్క్లో భాగంగా బిగ్ బాస్ ముగ్గురిని టీమ్స్గా విభజించారని చెప్పుకోవాలి. ఇక పింక్ టీంలో తనుజ, ఇమాన్యుయల్, రాము, గౌరవ్ వాడగా, బ్లూ టీంలో నుంచి నిఖిల్, పవన్, రీతు, భరణి, అలాగే ఆరెంజ్ టీం నుంచి శ్రీనివాస్, దివ్య, సుమన్ శెట్టి, కళ్యాణి. సో వీళ్ళందరూ కూడా మూడు టీమ్స్గా డివైడ్ అయ్యి గేమ్ ఆడుతున్నారు. ఇందులో భాగంగా బిగ్ బాస్ లైవ్లో ప్రస్తుతం ఒక టాస్క్ అయితే ఇచ్చారు. ఈ టాస్క్ ఏంటనేది వెయిట్ బ్యాలెన్సింగ్ టాస్క్. ఎవరైతే ఎక్కువ వెయిట్ బ్యాలెన్సింగ్ చేస్తారో వాళ్ళే టాస్క్ విజేతలుగా నిలుస్తారంటూ తెలియజేశారు. ఇందులో భాగంగా పింక్ టీం నుంచి తనుజ డెసిషన్ తీసుకోవాలి. అయితే తనుజ ఇమాన్యుయల్ని పంపించి, ఇమాన్యుయల్ వెయిట్ బ్యాలెన్సింగ్ టాస్క్లో నువ్వు తప్పకుండా గేమ్లో గెలుస్తావు కాబట్టి నువ్వు పార్టిసిపేట్ చేయంటూ పింక్ టీం లీడర్ అయిన తనుజ ఇమాన్యుయల్ని పంపించింది. ఇక బ్లూ టీంకి నిఖిల్ వెళ్ళాడు. ఆరెంజ్ టీం నుంచి దివ్య వెళ్ళింది. అయితే టాస్క్ అయిన కానుంచి ఎవరు ఎక్కువసేపు వెయిట్ బ్యాలెన్సింగ్ చేసుకుంటారో వాళ్ళు విజేతలుగా అన్నారుగా. సో ఫైనల్గా అయితే దివ్య ఫస్ట్నే అవుట్ అయిపోయింది వెయిట్ మోయలేక. తర్వాత నిఖిల్ అవుట్ అయిపోయాడు. సో ఫైనల్గా హిమాన్యుయల్ విన్ అయ్యాడు. దీంతో తనుజ టీం ఒక స్పెషల్ పవర్ వచ్చింది. ఆ స్పెషల్ పవర్తో హౌస్లో ఉన్న కంటెండర్స్లో నుంచి కంటెండర్ అవ్వకుండా తీసేయాలంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఇందులో భాగంగా తనుజ అయితే కనుక పవన్ కళ్యాణ్ పేరు చెప్పింది. బిగ్ బాస్, నేను పవన్ కళ్యాణ్ తీసేయాలనుకుంటున్నాను, ఎందుకంటే మాకన్నా గట్టి పోటీ పవన్ కళ్యాణ్ టాస్క్లో ఇస్తాడు కాబట్టి అంటూ. సో ఫైనల్లీ తనుజ టీంకి వచ్చిన స్పెషల్ పవర్తో కళ్యాణ్ని మొత్తం రేస్ నుండి తొలగించేసింది తనుజ. మరి తనుజ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా లేకపోతే అన్ఫేర్ అంటారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.